ఆదిలాబాద్ జిల్లా బెల్లూరి శివారులో రైల్వే స్థలం స్వాధీనానికి సంబంధించి అధికారులు చర్యలు తీసుకోవడం వివాదాస్పదమవుతోంది. ప్లాట్లు కొనుగోలు చేసి ఇళ్లు కట్టుకున్న వారంతా ఆందోళన చెందుతున్నారు. విషయం తెలుసుకున్న ఆదిలాబాద్ ఎంపీ గోడం నగేష్, ఎమ్మెల్యే పాయల్ శంకర్ స్థలాన్ని పరిశీలించారు. గతంలో రైల్వే శాఖ కొంతమంది నుంచి భూమిని సేకరించి పరిహారం ఇచ్చింది. కాలక్రమేణా ఆ ప్రాంతంలో ప్లాట్లు చేసి కొందరు విక్రయించారు. ఆయా స్థలాల్లో రైల్వే శాఖ హద్దులు గుర్తించడంతో కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైల్వే రెవెన్యూ శాఖలకు లేఖలు రాసి సంయుక్త సర్వే చేయించి వివాద పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని నాయకులు భరోసానిచ్చారు.
ఫిక్స్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మేము ఇల్లు కట్టేటప్పుడు కానీ మాకు మున్సిపాలిటీ పర్మిషన్ తీసుకున్నప్పుడు కానీ ఎవరు కూడా మాకు అభ్యంతరం చెప్పలేదు. అన్ని విధాల అనుమతులు తీసుకుని బ్యాంకు నుంచి లోన్ తీసుకుని మేము ఇల్లు కట్టుకున్నాం. ఇల్లు పూర్తి అయిపోయిన తర్వాత సడన్ గా అధికారులు వచ్చి ఇది మా రైల్వే స్థలం అని ఇక్కడ మార్కింగ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండ్రు. ఇటు ప్రజల ఆందోళన, మరోపక్క రైల్వే ఆస్తుల్ని కూడా పరిరక్షించుకోవడం అది కూడా ముఖ్యమైనటువంటి అంశం. అటు రైల్వేకు నష్టం కావద్దు, కొనుక్కున్న వాళ్ళకు కూడా అన్ని అనుమతులు ఉన్న తర్వాత మరి వాళ్ళకు కూడా ఇబ్బంది కలగకుండా డీటెయిల్ సర్వే చేసిన తర్వాత డిఆర్ఎం ని కోరుతాం.
మేము సరెండర్ చేసింది తక్కువ, మాకు వచ్చినటువంటి కాంపెన్సేషన్ కూడా తక్కువ. అయినా రైల్వే శాఖ సమగ్రమైనటువంటి సర్వే నిర్వహించి రికార్డ్స్ ప్రకారంగానే కాంపెన్సేషన్ ఇవ్వడం గానీ ఎన్ని ఎకరాలు తీసుకున్నట్టు కానీ పూర్తిగా సమాచారం రావడానికి ఆస్కారం ఉంది. ఈ రోజే సంబంధిత అధికారులకి డీటెయిల్ గా మీ దగ్గర ఉన్నటువంటి సమాచారము అదే మాదిరిగా సర్వే నిర్వహించడానికి మీరు సహకరించమని చెప్పేసి వాళ్ళకు ఉత్తరాలు రాసి ఈ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తాం.